దేశంలో మహిళల భద్రత గురించి మనం ఎంత మాట్లాడుకున్నా వాస్తవం మాత్రం మన ముందే నిలబడిపోయి మౌనంగా నిద్రను లాక్కుంటుంది. ఇంటి బయట కాదు, సొంత ఇంట్లోనే బాలికలు రక్షణ కోల్పోతున్న ఘటనలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లాలో బయటపడ్డ ఘటన సభ్య సమాజం తలదించుకునేలా చేస్తుంది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో నివసిస్తున్న దంపతులు 14 ఏళ్లుగా పెంచుకుంటున్న బాలికపై ఆమెను పెంచిన వ్యక్తి పాశవికంగా ప్రవర్తించిన ఘటన వెలుగులోనికి వచ్చింది. చిత్తూరు జిల్లాలో బోయకొండ గంగమ్మ ఆలయం వద్ద చిన్నారిని కనుగొని దంపతులు ఇంటికి తీసుకువెళ్లి పెంచారు. అల్లారు ముద్దుగా పెరిగిన ఆ బాలిక వయసుకు రాగానే ఆమెపై కన్నం వేసిన పెంపుడు తండ్రి నెలల తరబడి దారుణానికి పాల్పడ్డాడని ఆరోపణలు ఉన్నాయి. ఇంతటితో ఆగక అతని బావమరిది కూడా బాలికపై పలుమార్లు అఘాయిత్యానికి ఒడిగట్టినట్లు తెలుస్తోంది. ఎవరికైనా చెప్పినా ప్రాణాలు తీస్తామని బెదిరించడంతో చిన్నారి భయంతో నిశ్శబ్దంగా సహించాల్సి వచ్చింది. ఇటీవల బాలిక అస్వస్థత చెందడంతో పెంపుడు తల్లి ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లింది. అక్కడ వైద్య పరీక్షల్లో షాకింగ్ విషయం బయటపడింది. బాలిక గర్భం దాల్చినట్టు తేలింది. ఈ విషయం విని దిగ్భ్రాంతికి గురైన పెంపుడు తల్లి మొదట ఇది తన సొంత తమ్ముడు పని అనుకుని పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ డీఎస్పీ విచారణలో అసలు నిజం బయటపడింది. బాలిక కన్నీళ్లు పెట్టుకుంటూ తనపై అత్యాచారం చేసింది పెంపుడు తండ్రి అని, అతని బావమరిది అని చెప్పడంతో పోలీసులు వెంటనే ఇద్దరిపై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేశారు. అయితే విషయం బయటపడిన వెంటనే ఇద్దరు నిందితులు పరారయ్యారు. వారిని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు తీవ్రతరం చేశారు. ప్రస్తుతం బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది.